హాయ్ అండి. Welcome back to my channel. So, ఇదొచ్చేసి మీటింగ్ అప్డేట్ అండి. 28th నిన్న బౌన్స్ బ్యాక్ అకాడమీ అని మాకు పవర్ టీమ్ తరపున మా కోచెస్‌కి ఎవ్రీ మంత్ జరుగుతుందనమాట. సో, దీంట్లో మీరు కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. మీరు కూడా రావచ్చనమాట. విజయవాడ, గుంటూరు దగ్గరలో ఉన్న వాళ్ళకైతే ఇంకా మంచి ఛాన్స్ అండి. చాలా దగ్గర మీకు. సో, ఎక్కడున్నా సరే అండి మీరు నాతో ట్రావెల్ చేయొచ్చు. మీటింగ్‌కి అటెండ్ అవుతే మీకు ప్రొడక్ట్స్ గురించి, బిజినెస్ గురించి, కోచ్ ఆప్షన్ గురించి, సో, మీకు కావాల్సిన అన్ని అప్డేట్స్ తెలుస్తాయన్నమాట. సో, షీల్డ్స్ అండి. దీనిలో అచీవ్‌మెంట్ అయిన వాళ్ళకి మంచి షీల్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. సో, చాలామంది ఇప్పుడైనా ఆలోచించండి. డిస్కౌంట్స్‌కి ప్రొడక్ట్స్ తీసుకొని ఇంట్లోనే కూర్చుంటున్నారు. సో, అలా కాదండి. ఇలాంటి రికగ్నైజ్ మీకు కావాలి అనుకుంటే నన్ను కాంటాక్ట్ చేయండి. స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్ నాదే అనమాట. సో, మీరు కాల్ చేయొచ్చు లేదా వాట్సాప్‌లో కాంటాక్ట్ చేయొచ్చు. సో, చూసారు కదా! చాలామంది అటెండ్ అవుతారు. చాలామందికి డౌట్స్ ఉంటాయి nutrition గురించి. సో, రిజల్ట్ వస్తుందా? లేదా? లేదా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయా? వాడచ్చా? బడ్జెట్ ఎక్కువ? సో, ఇలాంటి చాలా డౌట్స్ వస్తాయి. ఒక్కసారి మీకు herbalife products కావాలి అనుకున్న వాళ్ళకి ఇలాంటి డౌట్స్ ఏదున్నా సరే అండి నాకు కాల్ చేయండి. ఇలాంటి మీటింగ్స్ ఎవ్రీ మంత్ ఉంటాయన్నమాట విజయవాడలో. మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు, కాల్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి మీకు మీటింగ్ టికెట్స్ నేను ఇస్తానన్నమాట. సో, మీరు మీటింగ్‌కి రావచ్చు, ట్రావెల్ అవ్వచ్చు మాతో పాటు. సో, చూసారు కదా! చాలామంది వచ్చారండి. సో, ఇంతమంది చేస్తున్నారు. సో, మీరెందుకు చేయలేరు? చూసారు కదా! రికగ్నైజ్ అనమాట సూపర్వైజర్ అయిన వాళ్ళు. నెక్స్ట్ చాలా ఉంటాయండి దీనిలో క్యాడెట్స్. అది మీరు ఒక్కసారి మీ కాంటాక్ట్ అవుతే నేను మీకు చెప్తాను. అండ్ అంతేకాకుండా రేపు అంటే శనివారం, ప్రతి శనివారం కూడా సాయంత్రం 4 గంటలకి బిజినెస్ ఆపర్చునిటీ కావాల్సిన వాళ్ళకైతే మీటింగ్ ఉంటుంది సపరేట్‌గా. ఎవ్రీ సాటర్డే ఉంటుందండి. మీరు నాకు కాంటాక్ట్ చేస్తే నేను దాని లింక్ అనేది మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీరు ఒకసారి మీటింగ్ అటెండ్ అయిన తర్వాత కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. మీకు కంపెనీ నుంచి ఫ్రీగా ఐడి ఇవ్వడం జరుగుతుంది. కోచ్ ఆప్షన్ ఇవ్వడం జరుగుతుంది. కోచ్ ఆప్షన్ ఎలా తీసుకోవాలి? డిస్కౌంట్స్‌లో ప్రొడక్ట్స్ ఎలా తీసుకోవాలి? దీనికి సంబంధించి మొత్తం మీ గైడెన్స్ ఉంటుంది. సో, ఏజ్ లిమిట్ లేదండి. సో, చూస్తున్నారు కదా! అక్కడ పెద్దవాళ్ళు చూడండి, వాళ్ళకి 60+ ఉంటాయి. సో, 18+ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అండి మన దగ్గర ఐడి తీసుకోవచ్చు. కోచ్ ఆప్షన్ తీసుకోవచ్చు. యూఎస్ఏ వాళ్ళకైతే 15 ఇయర్స్ ఉన్నా చాలు. సో, చూసారు కదా! నా పేరైతే స్క్రోల్ అవుతుంది. చాలా హ్యాపీగా ఉంటుందండి ఇలాంటి అచీవ్‌మెంట్స్ చూసినప్పుడు. సో, చాలామంది ఉమెన్స్ ఇంట్లోనే ఉంటారు. సో, వాళ్ళకి ఎలాంటి గుర్తింపు ఉండదు అనుకుంటారు. సో, ఇలాంటివి చేసుకోవచ్చు. పార్ట్ టైమ్‌గా చేసుకోవచ్చు. ఫుల్ టైమ్‌గా చేసుకోవచ్చు. హ్యాపీగా ఇంట్లో ఫ్యామిలీతో టైమ్ స్పెండ్ చేస్తూ కూడా మీరు ఈ వర్క్ చేసుకోవచ్చనమాట. సో, చాలా హ్యాపీగా చూసారు కదా! పెయిర్స్ వచ్చిన వాళ్ళైతే అంటే కపుల్స్ వచ్చిన వాళ్ళైతే ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. మాకిదొక ఫెస్టివల్ అనమాట. సో, ఇంట్లో ఫెస్టివల్ అయితే మనం మన ఫ్యామిలీతో మాత్రమే చేస్తాము. సో, ఇక్కడైతే మేము టీమ్‌తో సెలబ్రేట్ చేస్తాము. నేను కష్టపడినందుకు, అచీవ్ అయినందుకు నాకు టాప్ వాల్యూమ్ ప్రొడ్యూసర్‌గా అంటే దీనిలో అచీవ్‌మెంట్ ఉంటుంది కదా! సో, వాల్యూమ్స్ అనేది సో, టార్గెట్ ఫినిష్ చేసినందుకు నాకు కూడా షీల్డ్ ఇవ్వడం జరిగింది. అండ్ విజయవాడ, గుంటూరు నియర్ బై పీపుల్స్‌కైతే విజయవాడలో మాది క్లబ్ ఉందండి. మీరు ఒకసారి విజిట్ చేస్తా అంటే నేను అడ్రస్ సెండ్ చేయడం జరుగుతుంది. సో, చాలా హ్యాపీగా ఉందండి. చూసారు కదా! మార్నింగ్ దాన్ని చూస్తూనే ఆ ఫ్రెష్ అనేది మిక్స్ చేసుకున్నాను. సో, ప్రొడక్ట్స్ కూడా మీకు డోర్ డెలివరీ అయ్యాక ఎలా వాడాలనో కూడా నేను కంప్లీట్‌గా గైడ్ చేస్తాను. మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే స్క్రోల్ అవుతున్న నెంబర్‌కి ఇప్పుడే కాంటాక్ట్ చేయండి.